మా ముగ్గురు పిల్లలు కూడానండి పుట్టిన 11 రోజుల తర్వాత నుంచి ఈ నలుగు పిండి మేము వాడాము. ఇది మా అత్తయ్య గారు చెప్పిందనమాట. సో దానికోసం ఏమేమి తీసుకోవాలి, ఇది చిన్నపిల్లలకే కాదండి పెద్దవాళ్ళు కూడా వాడుకోవచ్చు. సో అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ అండి ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. అదే గ్లాస్తో పచ్చనిపప్పు తీసుకోవాలి ఒక గ్లాసు. ఆ తర్వాత అదే గ్లాస్తో ఒక 2 గ్లాసులు ఇవి పచ్చి పెసలు, ఇవి 2 గ్లాసులు తీసుకోవాలి. దాంతోపాటుగా కొంచెం మెంతులు, ఇవి ఎక్కువగా తీసుకోకండి, కొంచెం చాలు. ఎక్కువ తీసుకుంటే కనుక జిగటు వస్తుంది. సో కొంచెం మెంతులు తీసుకొని వీటన్నిటిని కలిపి ఎండలో ఎండబెట్టండి. ఇవి బాగా ఎండిన తర్వాత మీకు వీలైతే కనుక మరపట్టించండి. ఒకవేళ మరపెట్టిస్తుంటే కనుక వాళ్ళకి చెప్పండి కొంచెం బరకగా వేయండి అని. అవైలబిలిటీ లేదంటే కనుక మీరు ఇంట్లో మిక్సీలో వేసుకోవచ్చు. ఇవి మీరు వేసుకునేటప్పుడు కొంచెం వేలికి చేత్తో తీసుకొని కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకొని ఇవి పిండి అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా పిండిగా చేసుకున్న తర్వాత దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఇంకా మనం దీన్ని రెడీ టు యూజ్ మనం వాడుకోవచ్చు అనమాట.